M NEWS కి స్వాగతం. BJP అంటే బాబు, జగన్, పవన్ అని రాష్ట్రంలో ఈ మూడు పార్టీలను ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మే స్థితిలో లేరని, కేంద్రంలో బీజేపీని రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వాలపై ప్రజలకు విశ్వాసం లేదని, వచ్చే ఎన్నికల్లో రాష్ట్రం అలాగే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని MANDAPETA కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కామన ప్రభాకరరావు అన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అన్ని నియోజకవర్గాల్లో, ఏడు నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నాను. అన్ని చోట్ల సామాన్య కార్యకర్తలు మొదలుకొని నాయకుల వరకు అందరినీ కల కలవడం జరుగుతుంది. అమలాపురాన్ని కూడా ఆఫీస్ పెట్టి అక్కడ కార్యకర్తల్ని, నాయకుల్ని, అభిమానుల్ని, ప్రజలను కూడా కదులుతుంది. అనేక సమస్యల మీద నేను జిల్లాలో తిరుగుతుంటే గత ఒక నెల నుంచి ఒక విపరీతమైన ఫేవరెట్ వచ్చింది ప్రజలకి. అది ఏంటంటే, అయ్యో మనం తప్పు చేశాం, మనం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసుకున్నాం, మనం చేతకాని వల్ల లేకపోతే మనం తొందరపాటుతనం వల్ల మనం ఇబ్బంది పడ్డాం అని చెప్పేసి ఆలోచన చేస్తూ బీజేపీ, బాబు, జగన్, పవన్ ఈ ముగ్గురు వ్యక్తులకి సపోర్ట్ చేసే ఏ పార్టీకి కూడా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఓటు చేయకూడదు అన్న నినాదాన్ని ఒక దళితులు కానీ, క్రిస్టియన్ మైనార్టీ కానీ, మైనార్టీస్ కానీ, ముస్లిమ్స్ కానీ, హిందూస్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ హిందూస్లో కూడా యువతలో, ముఖ్యంగా యువతరంలో బాగా మార్పు వచ్చింది. రాహుల్ గాంధీ జోడో పాదయాత్ర పెట్టిన తర్వాత ఆ మార్పు అనుకున్నా, మళ్ళీ అతను న్యాయ పాదయాత్ర పెట్టాడు, ఈ మార్పు ఇంకా పెరిగింది. ఇప్పుడు ప్రతివాడు అడుగుతున్నాడు, బీజేపీ, బాబు, జగను, పవను వీళ్ళ ముగ్గురు ఉన్న పార్టీకి మేము ఎవడో ఓటేయం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారంటే ప్రజలు మిమ్మల్ని ఎవరిని విశ్వసించడం లేదు. ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ పార్టీ ఉంది దేశంలో, బీజేపీకి వ్యతిరేకంగా ఈ బాబు, జగను, పవన్ అన్న వాడి ముగ్గురికి వ్యతిరేకంగా పనిచేసే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, ఈ కాంగ్రెస్ పార్టీకి మేము మద్దతు ఇస్తా ఉన్న ఆలోచనలో ప్రతి వాళ్ళు పడ్డారు. ఇది ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత దీని విలువ ఇంకా పెరుగుతుంది. ఇప్పటికే ఒక మంచి సిగ్నల్ వచ్చింది, ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. చేసిన తప్పుని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అయ్యో మనం రాష్ట్రానికి ఇచ్చిన స్పెషల్ స్టేటస్ని మనం దక్కించుకోలేకపోయాం, మన చంద్రబాబు నాయుడు గారు దాన్ని అమలు చేయించలేకపోయాడు, అలాగే జగన్ బాబు ఇరవై ఐదు స్థానాలు ఇస్తానని అడిగితే ఎంపీలు ఇచ్చేస్తే మోడీ గారు మెడలోంచి నేను తెస్తానన్న పెద్ద మనిషి ఆయన ఏమో ఆయన మెడలోంచి మోడీ కాళ్ళ దగ్గర పడ్డాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే పవన్ ఏమో ఉత్తుత్తు పాచిపోయిన మిఠాయిలు, పాచిపోయిన లడ్డూలు అని చెప్పేసి ఆ పెద్ద మనిషి చెప్తూ వ్యవహారం చేస్తున్నారు. ఇవన్నీ దుర్మార్గమైన ఆలోచనలు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ ఈ పాదయాత్రలో క్లియర్గా రాహుల్ గాంధీ గారు జోడో పాదయాత్రలో కూడా చెప్పారు, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే మొట్టమొదటిగా మేము స్పెషల్ స్టేటస్ ఇస్తాం, రెండోది పోలవరం ప్రాజెక్టుని మేము పూర్తి చేస్తాం, విభజన హామీ చట్టాల్లో ఏవైతే పెట్టామో అన్ని కూడా అన్ని అంశాలను అమలు చేస్తామని ఎప్పుడైతే పెట్టారో ఈ వేళ ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మొన్నేమో కర్ణాటకలో, నిన్న తమిళ తెలంగాణలో, రేపు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ రాబోతుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ తప్ప ఇంకే పార్టీలు పరిపాలించే హక్కు కానీ ఇది కానీ లేదన్నది ప్రజలు చూస్తున్నారు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. అంచేత మరొకసారి అందరికీ నేను విజ్ఞప్తి చేసేది అంటే, మీరు భావోద్రేకానికి గురయ్యారు గతంలో, కానీ అదే భావోద్రేకాన్ని ఈవేళ రాహుల్ గాంధీ పట్ల చూపించండి, కాంగ్రెస్ పార్టీ పట్ల చూపించండి. ఈ కళ్ళబొల్లి కబుర్లు చెప్పే ఈ బీజేపీ ఈ మూడు పార్టీలని అక్కడ దేశంలో ఉన్నటువంటి మతతత్వ పార్టీ అయినటువంటి ఆ బీజేపీని ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఈ బీజేపీని ముగ్గురిని నలుగురిని ఓడించమని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను అందరికీ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.